శ్రీవారి లడ్డూ ప్రసాదం కోసం ప్రత్యేక డైరీ ఏర్పాటు చేసి అందులో నుండి వచ్చే నెయ్యిని మాత్రమే వినియోగించాలని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. అందుకు అనుగుణంగా వెయ్యి గోవులను టీటీడీకి విరాళంగా అందిస్తానని ఆయన ప్రకటించారు.
తిరుమల పవిత్రత కోసం బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ చేపట్టిన పాదయాత్ర నిన్న సోమవారం Tirupati అలిపిరి వద్దకు చేరుకుని అక్కడి నుండి మెట్లు పూజోత్సవం నిర్వహించి కాలినడకన తిరుమలకు చేరుకున్నారు. తిరుమలకు చేరుకున్న ఆయన టీటీడీ గోశాల వద్దకు చేరుకుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల పవిత్రత కోసం తాను చేపట్టిన పాదయాత్ర రాజకీయ యాత్ర కాదని, ఇది కేవలం ఆధ్యాత్మిక యాత్ర అని అన్నారు. కలియుగ వెంకటేశ్వరుడు వెలసిన తిరుమల క్షేత్రంపై అనేక సంవత్సరాలుగా అనేకమైన ఆరోపణలు చేయడమే కాక వివాదాల్లోకి నెడుతున్నారని విమర్శించారు. ఎలాంటివి పునరావృతం కాకుండా ఉండి ప్రతి ఒక్క హిందువులో చైతన్యం నింపేందుకు తాము ఈ పవిత్ర యాత్ర చేపట్టినట్లు తెలిపారు. కల్తీ నెయ్యితో స్వామివారి లడ్డూ ప్రసాదాలను తయారు చేయడం మహాపాపమన్నారు. కల్తీ నెయ్యి వివాదాన్ని అధిగమించాలంటే టీటీడీ ఆధ్వర్యంలో ప్రత్యేక డైరీ ఏర్పాటు చేయాలన్నారు. అందుకు తనవంతుగా స్వామివారికి వెయ్యి గోవులను విరాళంగా ఇవ్వడమే కాక మరో లక్ష ఆవులను సమకూరుస్తామని హామీ ఇచ్చారు. తద్వారా పదివేల మంది గోపాలకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లవుతుందని తెలియజేశారు.
తిరుమలకు సంబంధించి, స్వామివారికి సంబంధించి, స్వామివారి భక్తులకు సంబంధించి, ధార్మిక ప్రచారానికి సంబంధించిన విషయాల గురించి మాత్రమే, వాటికి సంబంధించిన అంశాలకు సంబంధించి ఒక మంచి లక్ష్యంతో ఈ కార్యక్రమము చేయడం జరిగింది. తిరుమల అంటే కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసిన క్షేత్రము. కలియుగాన్ని, కలియుగంలో మానవుల్ని ఉద్ధరించడానికి ఆ స్వామివారు ఇక్కడ వెలిశారు. అదేవిధంగా స్వామివారి భక్తులకు, స్వామివారి కైంకర్యాలకు, సేవలకు ప్రపంచవ్యాప్తంగా ధార్మిక ప్రచారానికి, హైందవ ధర్మాన్ని ప్రచారం చేయడానికి ఆవిర్భవించిన సంస్థ తిరుమల Tirupati దేవస్థానం. అయితే గత కొన్ని రోజుల నుండి కాదు, అనేక సంవత్సరాలుగా తిరుమల Tirupati దేవస్థానం విషయంలో అనేక రకాలైన ఆరోపణలు, అనేక రకాలైన వివాదాలు, రోజుకొక వివాదం నడిచే కార్యక్రమం జరుగుతోంది. ముఖ్యంగా గత కొన్ని రోజులకు ముందు నుండి కూడా స్వామివారి కైంకర్యాల విషయంలో, లడ్డూ ప్రసాదం విషయంలో అనేక రకమైన ఆరోపణలు, వివాదాలు తలెత్తుతున్నాయి. వీటన్నింటికీ ముగింపు పలికి రాబోయే రోజుల్లో తిరుమల Tirupati దేవస్థానంలో పూర్తిగా ప్రక్షాళన జరగాలి.